క్లిష్టమైన టాపిక్తే ఏంటంటే మరి తన తండ్రిని అత్యంత కిరాతకంగా హత్య ఎవరు చేశారో తెలుసు ఎవరు చేయించారో కూడా తెలుసు అందరి మీద సిబిఐ కేసులు పెట్టింది సభ సాక్ష్యాలు ఇచ్చింది జైల్లో కూడా చాలా మంది ఉన్నారు సరే ఒకటి అలా తప్పించుకున్నారు అది కూడా మరి రేపు జనవరి పదిహేడు విచారణకు వస్తుంది మరి ఈలోపు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో అంటే సరిగ్గా రెండు సంవత్సరాల కొద్ది రోజుల క్రితం పులివెందుల మేజిస్ట్రేట్ కోర్టులో శివశంకర్ రెడ్డి సతీమణి తులసమ్మ గారు అలాగే మరి కృష్ణారెడ్డి అని ఒక నమ్మక ద్రోహి నమ్మిన పండుగ ఉన్నాడు కృష్ణారెడ్డి ఒక కంప్లైంట్ రామ్ సింగ్ నన్ను హెరాస్ చేస్తున్నాడు కొందరు పేర్లు చెప్పమంటున్నాడు రామ్ సింగ్ కు నువ్వు కోఆపరేట్ చేయని చెప్పి డాక్టర్ సునీత ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి నన్ను మానసిక వేదనకి గురి చేశారు సో కాబట్టి వీరి మీద కేసు బుక్ చేయవలసిందిగా పోలీసులకి ఒక కంప్లైంట్ ఇవ్వటం వాళ్ళు చాలా ధర్మంగా ఉన్నట్టు నటించటం అప్పుడు వెంటనే నవంబర్ లోనే దగ్గరికి వెళ్ళటం అప్పట్లో మేజిస్ట్రేట్ టూ మై నాలెడ్జ్ పవన్ గారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అలాగే ఒక స్ఫూర్తి ఉన్న ఒక మంచి మ్యాజిస్ట్రేట్ గారు సో దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అది ఒక బోగస్ కంప్లైంట్ అని చెప్పి క్లియర్గా ఎవరేసారో ఎలా వేసారో ఇంకా మొత్తం అంత అంత క్లియర్గా చెప్పేసిన తర్వాత క్యారెక్టర్ పేర్లు చెప్పకపోయినా మహాభారత యుద్ధం జరుగుతా ఉంటే కలు లేని ధృతరాష్ట్రుడికి విదురుడు యుద్ధం ఎలా జరిగిందో వివరించాడు అలాగా యుద్ధంలోకి వెళ్ళకపోయినా విదురుడు చూశాడు అలా ఇక్కడ ఈ సంఘటనలో సంబంధం లేకపోయినా రామాయణ భారతంలోని విధులలాగా మరి చూసిన జగన్మోహన్ రెడ్డి గారు మరి కళ్ళ కట్టినట్టుగా బాబాయిని ఆ ఖమారికి పుచ్చారు అది చేశారు అని చెప్పి చెప్పాడు కదా ఆయన సో అభినవ విధుడు మన జగన్మోహనుడు మరి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు మరి అందరికీ మరి ఆయన క్యారెక్టర్ పేర్లు చెప్పలేదు క్యారెక్టర్ పేర్లు ఈయన మొత్తం కోడింగ్ డీ కోడింగు ఎక్కడ ఎన్నింటికి వెళ్ళారు ఎన్నింటికి ఇతను లోపలికి వెళ్ళాడు ఎన్నింటికి బయటకు వచ్చాడు అంటే సరే వీళ్ళు ఏదో చూచారు మీరు మొత్తం వస్తాయి గూగుల్ డేట్ ఓట్లని చెప్పు మడరు పూర్వకంగా చేసుకునే వాళ్ళం కదా అని ఒక కూడా ఫీల్ అయ్యారు సరే ఏదేమైనా ఇప్పుడు పవన్ గారు మళ్ళీ చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారు కాదు మెజిస్ట్రేట్ పవన్ గారు మరి అది పక్కన పడేస్తే బోగస్ కంప్లైంట్ అని మరి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు ఇంకొక మెజిస్ట్రేట్ గారు భార్గవ్ గారు ఆ మనం మెజిస్ట్రేట్ అని చెప్పుకోవచ్చు కానీ వాళ్ళ పేర్లు ఉన్నాయి కాబట్టి పేర్లు కూడా చెప్తున్నాం అంతే భార్గవ్ గారు మరి అడిషనల్ ఛార్జ్ మరి వారు ఒకే ఒక్కసారి ఇలా చూసిన వెంటనే ఓకే అండర్ వన్ ఫిఫ్టీ సిక్స్ త్రీ రిజిస్టర్ ది కేస్ అగేన్స్ మిస్టర్ రామ్ సింగ్ డాక్టర్ వైఎస్ సునీత అండ్ రాజశేఖర్ రెడ్డి నల్ రాజశేఖర్ రెడ్డి ఓకే అమ్మాయి కూడా నర్రెడ్డి సునీత వీళ్ళ మీద కేసు బుక్ చేసి జనవరి నాలుగవ తారీఖు కల్లా కేసు బుక్ చేయని చెప్పడం ఒక జనవరి నాలుగు కల్లా మళ్ళీ రిపోర్ట్ ఇవ్వాలట మేజిస్ట్రేట్ గారికి సరే ఇదేమవుతుంది పైకోర్టుకు వెళ్తారో అది కొట్టేస్తారు దాట్ ఇస్ వెరీ క్లియర్ అందులో పెద్ద ఫరక్ పడేది ఏమీ లేదు కానీ ఈ కుట్రకోణం అంటే ఆగిన ఏ లెవెల్కి వెళ్తున్నారు రెండు సంవత్సరాలు ఒక మేజిస్ట్రేట్ అందులో తీసుకుపోయి మరి ఎంతో కొంత మరి కొత్త వాడికి కూడా వాటా రావాలి అసలు వాడికి కూడా ఇవ్వాలి అసలు వాడు ఇవ్వడానికి నేను చెప్పనమ్మా నా నోటితో సో కాబట్టి ఒక బ్రహ్మాండమైన స్కీము బాగా ప్రాచుర్యంలో ఉన్న నలిగిన స్కీము నా పార్లమెంట్లో కూడా కేసిన స్కీము ఆ ఇక్కడ కూడా ప్రవేశపెట్టారు నలభై అడుగుల రోడ్డు అది ఒక ప్రైవేట్ స్మాల్ కాలనీ అదేమి జాతీయ రహదారి కాదు దసపల్ల హిల్లు ఏదో ప్రశాంతంగా అందులో బతుకుతున్నారు మంది రిటైర్ అయిన వాళ్ళు చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఇప్పుడు నలభై అడుగుల రోడ్డుని వంద అడుగుల రోడ్డు చేయాలని అంటే వన్ షాప్ టూ బర్డ్స్ కాదు ఇంకా మల్టీ బర్డ్స్ సో అందులో ఉన్న గుట్ట ఏంటంటే నలభై అడుగుల రోడ్డు వంద అడుగులు చేయాలి ఓకే రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు వేయాలనుకోండి ఆ పొడుగుతో ఎక్వైర్ చేసి తొంభై ఎనిమిది ఉన్న ఆ వాల్యూని రెండు లక్షలు చేశారు సో వంద అడుగులు రోడ్డు చేస్తే ఏదైతే రోడ్డుకి ఇచ్చారో దానికి టీడీఆర్ల రూపంలో కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు అలాగే ఆ దశపల్ల రాణి గారి ప్రాపర్టీలో ఎప్పుడో బ్రిటిష్ వారి కాలంలో ఒక సర్క్యూట్ హౌస్ ఉంది ఆ తర్వాత రోడ్డు పెద్ద వాటర్ ట్యాంకులు కట్టారు అవి ప్రభుత్వ స్థలమే అని అనుకున్నారు ఇప్పుడు ప్రభుత్వ స్థలమే కానీ అది రాణి గారిదని ఆవిడే అనుకున్నారు సో మొత్తం మీద యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నెగ్గేదాకా వీళ్ళు డీల్ ఫైనాన్షియల్ డీల్ క్లోజ్ చేసేదాకా అది ట్వంటీ టూ ఏ ఉంది దసపల్లా భూములు ఆ దసల్లా భూములు ఏ మరి కోర్టులో సరిగ్గా రిప్రజెంట్ చేయలే రిప్రజెంట్ చేయనప్పుడు కోర్టు ఆడరిస్తుంది కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇంకా మళ్ళీ మన కష్టం అమ్మ అలాగా మన కోర్టుని అసలు ఎప్పుడైనా అసలు ఈ ప్రభుత్వం ఏదైనా కోర్టు తీర్పుని చిరస అందరికి నెల రెండు నెలలు ఇటు మళ్ళీ చీఫ్ జస్టిస్ గారు కోర్టు కొద్ది రోజులు ఆపించుకుంటాం ఇదే కదా ఇక్కడ జరిగింది ఏనాడు కోర్టు చెప్పిన ఏ తీర్పుని పాటించని ఇల్లు ఈ పాలకాళ్ళు పైవాడికి ఇచ్చిన వాటాల కోసం ఆ సుప్రీం సుప్రీంకోర్టు చెప్పింది మనం చెప్పి తెలియజేశ కలెక్టర్ మల్లికార్జున రావడం చేశారు అయిపోయి ఇప్పుడు ఒక వెయ్యి కోట్లు టీడీఆర్ లో అప్పుడు ఏదైతే ఇంకా సర్క్యూట్ హౌస్ వంద వందేళ్ళు పైన అవన్నీ కూడా దశపల్ల భూములే సో కాబట్టి ఇప్పుడు అవన్నీ ప్రభుత్వం తీసేసుకుంటాను కాబట్టి దానికి కూడా టీడీఆర్ రూపాయలు ఇచ్చేసి ఇల్లుకే సో ఇల్లుకి రూపాయి ఖర్చు లేకుండా ఇప్పుడు వాళ్ళకి సపోజ్ టీడీఆర్ బాండ్లు వస్తే రెండు వేల కోట్లు వస్తుంది ఓ వెయ్యి కోట్లు అమ్మేస్తారు ఆ వెయ్యి కోట్లు తీసుకుని వీళ్ళు జీరో కాస్త కన్స్ట్రక్షన్ మొదలతారు ఈ వంద అడుగుల రోడ్డు టీడీఆర్ బాండ్లే కాకుండా ఒకసారి వంద అడుగుల రోడ్డు వస్తే నువ్వు రేజ్ అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు ఇరవై అంతస్తులు మినిమం నలభై ఏడుగుల రోడ్డు ఉంటే ఐదు అంతస్తులే కట్టాలి సో ఈ లేఅవుట్లో అంతా మన వాళ్ళు ఆక్యుపై చేస్తారు పాలగాళ్ళిద్దరు లంబోజంగులు సో వీళ్ళు ఇప్పుడు హై రేజ్ బిల్డింగ్స్ కట్టుకోవడానికి పర్మిషన్ సో అక్కడ ఇంకెన్ని వేల కోట్లు మిగులుతుందో తెలియదు ముందు పెట్టుబడి లేకుండా ఇది దీని అంతటిని మరి సోదరుడు మూర్తి యాదవ్ అని అతని పోస్ట్ ఓన్లీ కార్పొరేటర్ విశాఖపట్నంలో అయినప్పటికీ మరి ఇటువంటి ప్రభుత్వంతో మరి లేని పోరాటం వెలపలేని పోరాటం భయం లేని పోరాటం మరి యువకుడు మూర్తి యాదవ్ చేస్తున్నాడంటే అర్ట్స్ ఆఫ్ స్తంబృద్ధి అద్భుతంగా చేస్తున్నారు ఒక రిషికొండని అలాగే పట్టుకున్నాం ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాన్ని నువ్వు అలాగే పట్టుకున్నావు అక్కడ జరుగుతున్న అసాంఘిక కార్య కార్యక్రమాలను కూడా నువ్వు అలాగే పట్టుకున్నావు సో మరి ఇలాంటి జన సైనికుడు డెఫినెట్ గా మరింత ఉన్నత పదవుల్లోకి వెళ్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మూర్తి ఈ పోరాటం అనితర సాధ్యం విశాఖపట్నంలో నువ్వు చేసేది మరి ఇటువంటి రాబందుల మధ్యన నువ్వు ఇంత ధైర్యంగా రెచ్చట్లు పెట్టి మనగలుగుతున్నావు అంటే అది కేవలం నీ మనోధైర్యమే ఎంతో మందికి రాబోయే రోజుల్లో కూడా స్ఫూర్తిస్తుంది ముఖ్యంగా విశాఖపట్నంలో ఇంకా ఎక్కువ స్పూర్తి నింపాలమూర్తి ఇప్పుడు ఈ ఈ రకంగా రెండు వేల కోట్లకి ఇనీషియల్ బ్యాండ్ తర్వాత రిషుయర్ ఎస్టేట్స్ ద్వారా మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ కట్టి దుచుక్ దాచుకు పంచుకో ఎనీ టెంపరీ మీరు బాండ్లు ఇచ్చిన అన్ని క్యాన్సిల్ చేసి పెడతాం మేము వచ్చిన వెంటనే కాన్ఫిడెన్స్తో చెప్తున్నా చెప్తున్నాను వచ్చిన వెంటనే ఇదేం కుదరదు చాలా మంది బొక్కలకు కూడా వేచడం జరుగుతుంది ఇందుకు సహకరించిన అధికారులకి అందరికీ కూడా మిస్కొచ్చినట్టు మీరు వందే సడుగులు రోడ్లు వేసేటట్టు చాలా మంది అక్కడ ఎగ్జిస్టింగ్ హౌసెస్ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు కోర్టు కూడా వెళ్తున్నారు కోర్టుకు అనుకరిస్తుందా వదిలేస్తుందా నాకు తెలియదు వదిలేసినా కూడా మూడు నెలల కాలం పెద్దగా ఇల్లు ఈ మూడు నెలల పెద్ద కట్టేసేది ఏమీ లేదు అందరినీ వెనక్కి పంపటం ఖాయం నా ఊరు ఏదైనా నా పదవి ఏదైనా కేంద్రంలో ఉన్నా రాష్ట్రంలో ఉన్నా వదల బొమ్మాలి వదల ఇక్కడికి ఆగండి సరే మళ్ళీ మీరు వస్తే దోచుకోండి కానీ పాయింట్ నాట్ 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 వన్ పర్సెంట్ కూడా అవకాశం లేదు మీకు ముప్పై సీట్లు నుంచి రావు ఐబీ రిపోర్ట్ కూడా అదే సో కాబట్టి తగ్గండి అయినా ప్రజల దరిద్రం అలా ఉంటే మీరు వస్తే అప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు కానీ పాయింట్ నాట్ నాట్ వన్ కూడా కాదు కదా జీరో పర్సెంట్ మీరు రావటం అది అని తగ్గట్టు తగ్గండి బ్రదర్స్ తగ్గండి ఏంటి పాల్ల కాస్త ఈ దాహానికి గ్యాప్లో ఉండే చూద్దాం ఆ రుచికొండ మరి ఆ రిపోర్ట్ ఏమొస్తుంది ఈయన అక్కడికి ఎప్పుడు వెళ్తారు ఇవన్నీ కూడా చూద్దాం ముగించే ముందు మరి ఈ పోరాటం అంగన్వాడీల పోరాటం అలాగే నడుస్తుంది అంగన్వాడీ మనం మన నెంబర్లు చెప్పుకోవాలా ఆరు వేల ఐదు వందలు జీతంగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేశారు అప్పుడు తెలంగాణ ఆల్మోస్ట్ అదే సమయంలో కొద్ది రోజుల తర్వాత పద్నాలుగు వేల ఐదు వందలు చేశారు మరి ఈయన నేను తెలంగాణతో సమానంగా ఇస్తానని చెప్పి చెప్పటం చెప్పిన తర్వాత స్వల్పంగా పెంచటం జరిగింది తప్ప ఆయన అన్నమాట నిలబెట్టుకోలేదు కాబట్టి న్యాయ పోరాటం చేస్తూ ఉంటే మరి పిల్లలు పిల్లల తల్లిదండ్రులు కూడా ఇప్పుడు వారికే మద్దతు పలుకుతున్నారు తెలుగుదేశం పార్టీ కూడా వారి కష్టాలను చూసి డెఫినెట్ గా రేపు ప్రభుత్వం మారిన తర్వాత వారి కష్టాన్ని కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది అని చెప్పి హామీ ఇవ్వటం మంచి పరిణామం ఏదైనా మరి మూడు నెలల్లో మరి వాళ్ళు ఓపిక పట్టవలసి ఉంటుంది అలాగే గార్డ్స్ కూడా మరి తెలంగాణతో సమానంగా ఆ పోలీస్ చేసే పని హోంగార్డ్ చేసే పని ఒకటే కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో వాళ్ళ కష్టాలను చూసి మనసు చెలించి కళ్ళ ఉంటే నీళ్ళ తిరిగి మరి వారికి అభయం ఇచ్చారట మరి ఆ తర్వాత ఏమీ లేదు వాళ్ళకు కూడా అతి తక్కువ జీతాలుంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఎలా అయితే వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారో హోంగార్డు శాలరీని కూడా కానిస్టేబుల్ గా ఆయన పెంచడం జరిగింది తెలంగాణలో ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తున్నారట మరి చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది వేలకి పెంచడం జరిగింది పద్దెనిమిది వేల ఐదు వందలకి ఇక్కడ ఆ తర్వాత తెలంగాణలో ఇరవై ఆరు వేలు చేయటం జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణతో సమానంగా వీళ్ళకి ఇస్తానని చెప్పడం ఆ తర్వాత మూడు వేల రూపాయలు పెంచి ఇరవై ఒక్క వేల ఐదు వందలకి ఎయిటీన్ ఫైవ్ నుంచి ట్వంటీ వన్ పాయింట్ సంథింగ్ కి తీసుకురావటం జరిగింది మరి పొద్దు నుంచి రాత్రి దాకా రకర మొక్కలు చేసుకుంటున్నాడు ఏడు వందల పది రూపాయలు డైలీ కూలీకి వెళ్ళినా కూడా అంతే వస్తుంది తాపేమేసరికి ఇంకా ఎక్కువే వస్తుంది కానిస్టేబుల్ చేసే పనే హోంగార్డు చేస్తున్నప్పుడు తెలంగాణలో మరి ఇస్తున్నప్పుడు వారికి పైగా మనం మాట ఇచ్చినప్పుడు జగన్ అనేవాడు మాట తప్పడు మనం తిప్పడం అని పదే పదే అదే పనిగా మనకు మనం చెప్పుకొని మన భుజాలు మనం తట్టుకుంటున్నప్పుడు మరి ఈ అంగన్వాడీ సమస్య ఆ హోంగార్డు సమస్య కూడా మరి పరిష్కారం చూడగలిగితే చూడండి లేదంటే వాళ్ళకి పట్టిన పేడని వారే వదిలించుకుంటారు ఓకే ఇంకా ఏమన్నా ఉన్నాయా సో మేము పార్లమెంట్కి వెళ్ళాలి థ్యాంక్ యూ రేపు మళ్ళీ కలుద్దాం